నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రయోదశోత్తర శతతమః సర్గః 113వ సర్గ. భరతుడు భరద్వాజుని కలుసుకొని అయోధ్యకు మరలి వచ్చుట. తతః శిరసి కృత్వా తు పాదుకే భరతస్తదా ఆరురోహరథం హృష్టః శత్రుఘ్నేన సమన్వితః. పిమ్మట శత్రుఘ్న సహితుడైన భరతుడు రాముని పాదుకలను శిరస్సుపై ఉంచుకొని సంతోషించుచూ రథమును ఎక్కెను. వసిష్ఠో వామదేవశ్చ జాబాలిశ్చ దృఢవ్రతః అగ్రతః ప్రయయుః సర్వే మంత్రిణో మంత్రపూజితాః. అతని ముందు వశిష్ఠుడు, వామదేవుడు, వ్రతములలో స్థిరచిత్తుడైన జాబాలి, ఉత్తమమైన ఆలోచనాశక్తిగల మంత్రులు అందరూ వెళ్ళిరి. మందాకినీం నదీం రమ్యాం ప్రాంగ్ముఖాస్తే యయుస్తదా ప్రదక్షిణం చ కుర్వాణాశ్చిత్రకూటం మహాగిరిం. వారందరూ చిత్రకూట పర్వతమునకు ప్రదక్షిణముగా తూర్పు దిక్కునకు అభిముఖులై మందాకినీ నదివైపు వెళ్ళిరి. పశ్యన్ ధాతు సహస్రాణి రమ్యాణి వివిధాని చ ప్రయయౌ తస్య పార్శ్వేన ససైన్యో భరతస్తదా. అప్పుడు భరతుడు సైన్యముతో కూడా వేల కొలది సుందరమైన అనేక విధములైన ధాతువులను చూచుచూ ఆ పర్వత పార్శ్వమున ప్రయాణము చేసి వెళ్ళెను. ఆదూరాచ్చిత్రకూటస్య దదర్శ భరతస్తదా ఆశ్రమం యత్ర సమునిర్భరద్వాజః కృతాలయః. అప్పుడు భరతుడు చిత్రకూటమునకు సమీపమునందు భరద్వాజ మహర్షి నివసించు ఆశ్రమమును చూచెను. సతమాశ్రమమాగమ్య భరద్వాజస్య బుద్ధిమాన్ ఆవతీర్య రథాత్ పాదౌ వవందే భరతస్తదా. బుద్ధిమంతుడైన ఆ భరతుడు భరద్వాజుని ఆశ్రమమునకు వెళ్ళి రథము నుండి దిగి ఆ మహాముని పాదములకు నమస్కరించెను. తతో హృష్టో భరద్వాజో భరతం వాక్యమబ్రవీత్. అపి కృత్యం కృతం తాత రామేణ చ సమాగతం.
ఆతనిని చూచి సంతోషించిన భరద్వాజుడు, నీ కార్యము పూర్తి అయినదా? రాముని కలసినావా అని అడిగెను. ఏవముక్తః సతు తతో భరద్వాజేన ధీమతా ప్రత్యువాచ భరద్వాజం భరతో భ్రాతృవత్సలః. ధీమంతుడైన భరద్వాజుని మాటలు విని సోదరులపై ప్రేమగల భరతుడు ఆతనితో ఇట్లు పలికెను. సయాచ్యమానో గురుణా మయా చ దృఢ విక్రమః రాఘవః పరమ ప్రీతో వసిష్ఠం వాక్యమబ్రవీత్.
దృఢమైన పరాక్రమము గల ఆ రాముని గురువైన వశిష్ఠుడు నేను ప్రార్థింపగా అతడు సంతోషించి వశిష్ఠునితో ఇట్లు పలికెను.
పితుః ప్రతిజ్ఞాం తామేవ పాలయిష్యామి తత్వతః 14 హి వర్షాణి యా ప్రతిజ్ఞా పితుర్మమ. 14 సంవత్సరములు నేను అరణ్యములో ఉండవలెనని నా తండ్రి చేసిన ప్రతిజ్ఞనే నేను పాలించెదను. ఏవముక్తో మహాప్రాజ్ఞో వసిష్ఠ ప్రత్యువాచ వాక్యజ్ఞో వాక్యకుశలం రాఘవం వచనం మహత్. మహాబుద్ధిశాలి, మాటలు చెప్పుటలో సమర్థుడు అయిన వశిష్ఠుడు ఆ మాటలు విని మాటలలో నేర్పరి అయిన రామునితో ఇట్లు పలికెను. ఏతే ప్రయచ్ఛ సంహృష్టః పాదుకే హేమభూషితే అయోధ్యాయాం మహాప్రాజ్ఞ యోగక్షేమకరే తవ. గొప్ప బుద్ధికల ఓ రామా, నీవు బంగారముచే అలంకరింపబడిన నీ పాదుకలను సంతోషపూర్వకముగా ఇమ్ము. అవి అయోధ్యానగరములో ప్రజల యోగక్షేమములను సమకూర్చును. ఏవ ముక్తో వసిష్ఠేన రాఘవః ప్రాగ్ముఖస్థితః పాదుకే అధిరుహ్యైతే మమ రాజ్యాయ వైదదౌ. వశిష్ఠుని మాటలు విని రాముడు తూర్పు దిక్కుకు తిరిగి ఈ పాదుకలు తొడుగుకొని రాజ్యము నడుపుటకై వీటిని నాకు ఇచ్చెను. నివృత్తోహమనుజ్ఞాతో రామేణ సుమహాత్మనా అయోధ్యామేవ గచ్ఛామి గృహీత్వా పాదుకే శుభే. మహాత్ముడైన రాముని అనుజ్ఞ పొంది మంగళకరములైన ఈ పాదుకలతో నేను మరల అయోధ్యకే వెళ్ళుచున్నాను. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం భరతస్య మహాత్మనః భరద్వాజః శుభతరం మునిర్వాక్యమువాచ.
మహాత్ముడైన భరతుని మంగళకరమైన మాటలు విని భరద్వాజ మహర్షి అధికముగా మంగళకరమైన ఈ మాట పలికెను. నైతచ్చిత్రం నరవ్యాఘ్రశీలవృత్తవతాంవరా యదార్యం త్వయి తిష్ఠేత్తు నిమ్నే సృష్టమివోదకం. ఓ నరశ్రేష్ఠుడా, మంచి శీలము ఉత్తమమైన చరిత్రము కలవారిలో శ్రేష్ఠుడా, విడచిన నీరు పల్లములో నిలిచినట్లు పూజ్యమైన లక్షణములు అన్నియూ నీయందు ఉండుటలో ఆశ్చర్యము లేదు. అమృతః స మహాబాహుః పితా దశరథస్తవా యస్య త్వమీదృశః పుత్రో ధర్మజ్ఞో ధర్మవత్సలః. ధర్మజ్ఞుడు ధర్మమునందు ఆసక్తి కలవాడు అయిన నీ వంటి వానిని పుత్రునిగా బడసిన నీ తండ్రి దశరథ మహారాజు మరణించినను మరణించనివాడే. తం ఋషిం తు మహాత్మానముక్తవాక్యం కృతాంజలిః ఆమంత్రయితుమారేభే చరణావుపగృహ్య చ. మహాత్ముడైన ఆ భరద్వాజముని మాటలు విని భరతుడు అంజలి ఘటించి ఆతని పాదములు స్పృశించి నమస్కరించుచు ప్రయాణమునకు అనుమతి కోరెను. తతః ప్రదక్షిణం కృత్వా భరద్వాజం పునః పునః భరతస్తు యయౌ శ్రీమానయోధ్యాం సహ మంత్రిభిః. శ్రీమంతుడైన భరతుడు భరద్వాజునకు అనేక పర్యాయములు ప్రదక్షిణపూర్వకముగా నమస్కారము చేసి మంత్రులతో కలిసి అయోధ్యకు వెళ్ళెను. యానైశ్చ శకటైశ్చైవ హయైర్నాగైశ్చ సాచమూహు పునర్నివృత్తా విస్తీర్ణా భరతస్యానుయాయిని. విశాలమైన ఆ భరతుని సేన ఆతనిని వెంబడించి వాహనములతోనూ బండ్లతోనూ అశ్వములతోనూ గజములతోనూ తిరిగి అయోధ్య వైపు మరలెను. తతస్తే యమునాం దివ్యాం నదీం తీర్త్వోర్మిమాలినీం దదృశుస్తాం పునః సర్వే గంగాం శుభజలాం నదీం. పిమ్మట వారందరూ తరంగముల పంక్తులతో నిండిన శ్రేష్టమైన యమునా నదిని దాటి మరల పవిత్రములైన జలములు కల ఆ గంగా నదిని చూచిరి. తామ్రం యజల సంపూర్ణాం సంతీర్య సహ బాంధవః శృంగిబేరపురాద్భూయస్త్వయోధ్యాం సందదర్శః.
భరతుడు బంధువులతోనూ సైనికులతోనూ కలిసి రమ్యమైన జలముతో నిండిన ఆ గంగానదిని దాటి సుందరమైన శృంగిబేరపురమును ప్రవేశించెను. శృంగిబేరపురము నుండి బయలుదేరి వెడలి అయోధ్యా నగరమును చూచెను. అయోధ్యాం చ తతో దృష్ట్వా పిత్రా భ్రాత్రా వివర్జితాం భరతో దుఃఖ సంతప్తః సారథిం చేదమబ్రవీత్. తండ్రి అన్నా ఇద్దరూ లేని అయోధ్యను చూడగానే దుఃఖము చేత పీడితుడై భరతుడు సారథితో ఇట్లు పలికెను. సారథే పశ్య విధ్వస్తా సాయోధ్యా న ప్రకాశతే నిరాకారా నిరానందా దీనా ప్రతిహతస్వరా. ఓ సారథి, ఆ అయోధ్యా నగరము పూర్తిగా చెడిపోయి మంచి ఆకారము లేక ఆనంద విహీనమై దైన్యముతో మంచి ధ్వనులన్నీయూ నశించి ఏమాత్రము ప్రకాశించుటలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రయోదశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.